మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వందలాది మంది ఆరోగ్య బీమా పాలసీలు తీసుకుంటున్నారు. కానీ క్లెయిమ్ చేసే టైంలో బీమా కంపెనీలు ఇది కవర్ కాదు, మీ కేసు రిజెక్ట్ అయింది అంటూ చెబుతుంటే మనం దిగ్భ్రాంతి చెందుతాం. అసలు విషయం ఏంటంటే ఆరోగ్య బీమాలో క్లెయిమ్ రిజెక్షన్లు కూడా కారణాలతోనే జరుగుతాయి. ఆ కారణాలను ముందుగానే తెలుసుకుంటే మనకు నష్టమయ్యే అవకాశం తగ్గుతుంది. అసలు క్లెయిమ్ ఎందుకు రిజెక్ట్ అవుతుంది? ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్, ముందుగా ఉన్న వ్యాధులు చెప్పకుండా పాలసీ తీసుకోవడం. చాలామంది తమకు డయాబెటీస్, హై బీపీ లాంటి వ్యాధులు ఉన్నా వాటిని బీమా అప్లికేషన్లో పేర్కొనకుండా వదిలేస్తారు. ఆ తర్వాత ఆ వ్యాధితో ఆసుపత్రిలో చేరితే బీమా కంపెనీ దాన్ని ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ అని గుర్తించి క్లెయిమ్ రిజెక్ట్ చేస్తుంది. రెండు, వెయిటింగ్ పీరియడ్, వేచి చూడాల్సిన సమయం ఉండడం. చాలా పాలసీల్లో కొన్ని వ్యాధులకు రెండు నుంచి నాలుగు సంవత్సరాల వరకు కవరేజ్ ఉండదు. ఉదాహరణకు క్యాటరాక్ట్ సర్జరీ, హెర్నియా, గుండె సంబంధిత సమస్యలు మొదలైనవి. మీరు పాలసీ తీసుకున్న వెంటనే క్లెయిమ్ చేస్తే అది తిరస్కరించబడుతుంది. మూడు, పాలసీ ఎక్స్క్లూజన్స్, పాలసీలో కవర్ కాకపోయే అంశాలు. ప్రతి పాలసీకి కొన్ని ప్రత్యేకమైన అర్హతలు ఉంటాయి. ఉదాహరణకు కాస్మెటిక్ సర్జరీలు, డెంటల్ ట్రీట్మెంట్లు, ఐవీఎఫ్ వంటి ఫెర్టిలిటీ ట్రీట్మెంట్లు. ఇవి చాలామంది పాలసీల్లో కవర్ కాదు. అయినా ఆసుపత్రి బిల్లుతో క్లెయిమ్ చేస్తే అది తప్పనిసరిగా రిజెక్ట్ అవుతుంది. నాలుగు, ఇంప్రాపర్ డాక్యుమెంటేషన్, సరైన డాక్యుమెంట్లు ఇవ్వకపోవడం. బిల్లులు, డిశ్చార్జ్ సమ్మరీ, వైద్యుల రిపోర్ట్లు, డయాగ్నోస్టిక్ రిపోర్ట్లు వంటివి పూర్తి స్థాయిలో ఇవ్వకపోతే బీమా సంస్థ క్లెయిమ్ని ఆపేస్తుంది. సహజంగా వారికి నిర్ధారణ కావాలి, మీరు నిజంగా ట్రీట్మెంట్ తీసుకున్నారో లేదో. ఐదు, Hospital or treatment not in coverage. మీరు చికిత్స పొందిన హాస్పిటల్ బీమా సంస్థ నెట్వర్క్లో లేకపోవచ్చు, లేదా మీ తీసుకున్న పాలసీలో ఆ స్పెసిఫిక్ ట్రీట్మెంట్ కవర్ కాక. ఆరు, Claim raised during grace period or lapsed policy. Me policy renewal miss అయితే కొన్ని రోజులు గ్రేస్ పీరియడ్ ఉంటుంది, కానీ ఆ టైంలో వచ్చిన క్లెయిమ్లను కంపెనీలు ఆమోదించవు. ఏడు, ఫ్రాడ్యులెంట్ are exaggerated claims. కొందరు ఎక్కువ బిల్లులు చూపించి క్లెయిమ్ చేస్తే కంపెనీలు దాన్ని దర్యాప్తు చేసి తిరస్కరిస్తాయి. కొన్ని హాస్పిటల్స్ కూడా బీమా స్కామ్లకు పాల్పడుతుంటే ఆ క్లెయిమ్లను బ్లాక్ చేస్తారు. ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే పాలసీ తీసుకునే ముందు అన్నీ స్పష్టంగా చదవండి. మీ ఆరోగ్య పరిస్థితిని నిజంగా డిక్లేర్ చేయండి. ట్రీట్మెంట్ ముందు బీమా సంస్థకు సమాచారం ఇవ్వండి. క్యాష్లెస్ కాకపోతే రియంబర్స్మెంట్కు అన్ని డాక్యుమెంట్లు సిద్ధంగా పెట్టండి.
హాస్పిటల్ నెట్వర్క్ పరిశీలించండి. బీమా అడ్వైజర్ సూచనల ప్రకారం ప్రాసెస్ చేయండి. బీమా కంపెనీ మన శత్రువు కాదు. మన తప్పులు అపరాధించకపోవడమే చాలాసార్లు క్లెయిమ్ రిజెక్షన్కు కారణమవుతుంటుంది. కాబట్టి సరైన అవగాహనతో పాలసీ తీసుకుని సరైన విధంగా ప్రాసెస్ చేస్తే బీమా ఓ గొప్ప రక్షణ కవచంగా మారుతుంది.